Welcome to Thanvi's Kitchen. ఈరోజు నేను వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ళ పాయసం చూపించబోతున్నాను. ఈ పాయసం చేయడానికి పిండిని ఉడికించాల్సిన అవసరం లేదు, అంతేకాదు ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ ఉండ్రాళ్ళ పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా సగ్గుబియ్యం కడిగి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా బెల్లం తీసుకొని వాటర్లో కరిగించుకోవాలి. ఒక గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు ఉప్పు, వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత కరిగించుకున్న బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం ఉడికేలోపు మనం ఇందాక పక్కన పెట్టుకున్న పిండితో ఉండ్రాలను ప్రిపేర్ చేసుకుందాం. పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టుకోవాలి. నేను ఇక్కడ చిన్న చిన్న ఉండలుగా చుడుతున్నాను. పిండి మొత్తాన్ని ఈ విధంగా చేసుకొని పైనుంచి పొడిపిండిని చల్లుకోవాలి. పొడిపిండిని వేసుకోవటం వల్ల ఈ ఉండలు ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా ఉంటాయి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకొని సగ్గుబియ్యం ఉడికాయో లేవో చూద్దాం. సగ్గుబియ్యం ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండలను పొడిపిండితో సహా ఈ మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. వేసుకున్న వెంటనే ఈ పిండిని కలుపుకోవాలి. వీటిని మెత్తగా ఉడికించుకోవాలి. ఉండ్రాళ్ళు ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం తురుమును వేసుకోవాలి. ఈ బెల్లం మొత్తం కరిగిపోయేటట్టు కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడుతుంది. ఇప్పుడు వన్ టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇది ఇలాగే స్టవ్ మీద సిమ్లో ఉంచి వేరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులో జీడిపప్పును వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులు కొద్దిగా వేగాక ఇందులోనే కిస్మిస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఉడుకుతున్న ఉండ్రాళ్ళ మిశ్రమంలో నెయ్యితో సహా వేసేసుకొని కలుపుకోవాలి. పాయసం ఇలా లూజ్గా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం, లేదంటే మనకు చల్లారే కొద్దీ ఈ పాయసం ఇంకా గట్టి పడుతుంది. అందుకని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయకుండా పాలను యాడ్ చేసామంటే మనకు పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే పాలను వేసుకోవాలి. అంతే అండి, Undraalla Paayasam రెడీ. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా గోధుమ పిండితో Undraalla Paayasam ఎలా చేసుకోవాలో. ఈ వినాయక చవితికి మీరు ఈ పాయసాన్ని ఒకసారి ట్రై చేయండి.